Nellore rural Jonnawada road ఉయ్యాల కాలువ రైస్ మిల్ నందు ఫ్రెండ్స్ దాబా మరియు రెస్టారెంట్ ఎం జీవన్ శేఖర్, ఎం సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో 31/7/2025 గురువారం ఉదయం ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా నరసింహకొండ మాజీ చైర్మన్ ఇందుపూరి శ్రీనివాస్ రెడ్డి, నరసింహకొండ చైర్మన్ ఇందుపూరి అచ్యుత్ రెడ్డి గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పొట్టెపాలెం సర్పంచ్ ఉలవపాటి ఏడుకొండలు, ఎంపీటీసీ సభ్యులు నేరేళ్ల నారాయణ మరియు ఫ్రెండ్స్ దాబా మరియు రెస్టారెంట్ అధినేతలు మరియు వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొని పూజా కార్యక్రమం అనంతరం ఘనంగా ప్రారంభించడం జరిగింది. అనంతరం అధినేత ఎం జీవన్ శేఖర్ మీడియాతో మాట్లాడుతూ, ఫ్రెండ్స్ దాబా మరియు రెస్టారెంట్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైనా సరే బర్త్డేలు, ఫంక్షన్లు, పెళ్లిళ్లకు, విందులకు మీరు ఎంతమందికి కావాలో చెబితే అద్భుతమైన రుచులతో ఏర్పాట్లు చేస్తాం అని మీడియా ద్వారా తెలియజేశారు.
ఆర్డర్ ఇచ్చినాము, టైం లేదని రన్ చేసేస్తాం. మంచి రోజు, మంచి రోజు, మా ఇద్దరి పేరు మంచి రోజు. మా మంచి రోజు అని మా ఇద్దరు
38 ఇప్పుడు వీళ్ళు మారిపోయారు.
అదే కదా, అదే ఉండింది. మనలో లేదు అది. కానీ కరెంట్ దగ్గర నుంచి మనలో లేవు. ఆ ఒకటే ఉండదు.
టౌన్ సెక్షన్.
ఓ భావన, ఎక్కడ? రండి, రండి. ఇదేదో రండి, రండి.
జీతాలు గీతాలు పెట్టి మనకు అవసరమని వచ్చింది.
అబ్బాయి ఒక్కరిని తిట్టాను భావన.
మళ్ళీ ఏం చేస్తావు?
బాగుంది కానీ వద్దుకనా?
మనిషి చెప్పుడు, మనిషి చెప్పుడు.
కూర్చోబెట్టు. లైట్ లేదు కదా.
ఏడుగోళ్ళ మా వస్తే అదోలా
కూర్చోమన్నా ఫ్యాన్ కింద కూర్చో.
మనం కూడా నష్టం.
టైం చాలా ఉంది. అయితే సరిపోయింది తెచ్చాం చాలా మళ్ళీ ఎలా రేపు తెస్తాం.
మెయిన్ అయ్యే.
వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకోవాలి. వాళ్ళు
పాల్గొంటారు.
కూర్చో, కూర్చో, కూర్చో. వచ్చేవాడు కూర్చుంటే బాగుంటుంది. కొంచెం కూర్చుంటే మా మీకేం
పోలీస్ నైట్ డ్యూటీ చేస్తారు. నైట్ అది ఎంకరేజ్ చేయడం
ఏమన్నా కట్ చేయించాలి.
ప్లేట్ తెచ్చేయండి సార్.
ధనం
బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా.
పెద్ద కాకపోయినా
మనసు తృప్తిగా ఏ దేవుడైతే మీ కులదేవుడు కలుసుకో, గ్యారంటీ ఈసారి నెక్స్ట్.
వాళ్ళ చేత అక్షంతలు వేయించండి.
పోదాం బాబాయ్.
చాలు చాలు. అన్నా నువ్వు రా,
ఆ.
మానం భవతి శతాయు పురుషతేంద్రియే ఆయుష్యేంద్రియే దీర్ఘసుమంగళి సకల వ్యాపార విరుచ్ఛేత్తం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ విఘ్నేశ్వర అనుగ్రహ కటాక్ష ప్రసిద్ధిరస్తు. తిరిగింది. తిరిగి నేను చూడు మళ్ళీ పిలుస్తాడు.
స్వామి తిరిగింది.
సమానం భవతి శతాయు.
అటుపండు గుడి
తిరుగుతుందన్న తొందరలోనే ఉంది, మంచి యోగం ఉంది నీకు.
గురువు గారికా?
నువ్వు చేసే వ్యాపారం నీకు.
మా గురువు గారు ఆల్రెడీ దిశ తిరిగిపోయింది, దిశ తిరిగింది గాలికి.
నీ గురువు గారు కూడా వస్తారు నీతో పాటు.
బాబీ
జై శ్రీమన్నారాయణ.
వచ్చమ్మా ఇది
అందరికి పండ్లు ఇస్తారు. కొబ్బరి ఏం తింటారు? పండ్లు ఇస్తే అది
కాదు ఆశీర్వాదం.
వాళ్ళు అక్కడ పూజ ఏమి కాదు. దీర్ఘసుమంగళి దీర్ఘాయుష్మాన్ పార్వతీ హర హర మహాదేవ శంభో శంకర. కాలముచ్యవరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరణం శ్రీ మహాగణాధిపతి సర్వదేవత పాదోదకం పావనం శుభం. పూరే సాక్షాత్ సర్వదేవ శ్రీ విఘ్నేశ్వర కలశారాధన యథాస్థానం ప్రవేశయామి. ఇప్పుడు అక్కడ పెట్టి వెళ్ళిపోతాను అనుకో, మాత్రం చెప్పకుండా అది తీయకపోతే అది అట్టగే ఉంటుంది. అందుకని వేసి అందరికీ అందరికీ వేసి నమస్కారం చేసుకొని మీరు పోతే వాళ్ళు వస్తారు. మీరు ఆ పక్కన నిలబడండి.
బాబీ బాబీ దా.
శంభ త్రాహి మా కృపయా దేవా శరణవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవం శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దన శ్రీ మహాగణాధిపతి సకల దేవతల దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మభర్షం నమస్కారం షోడశోపూజాం సమర్పయామి. సుప్రతావరదో భవతు. సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా.
ఓం భూర్భువః స్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్కించం పరిశించామి. భూర్భువస్వ ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాద్యం సమర్పయామి, హస్తాన్ సమర్పయామి, పాదౌ ప్రక్షాళనం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. అడబెట్టి
కొట్టగానే దాని మీద కట్టేసి
దేవుడు ఆశీర్వదించాడు.
ఓకే బాగా రామకృష్ణ.
నాగేశ్వర మాస్టర్ కలిసి ఆపేశారు, tv9 office కాడ ఆఫీస్ మొత్తం ఆపేశారు అక్కడ.
సరే సరే.
పటాల దగ్గర పెట్టి ఒకటి దాని కాయ ఇక్కడే పెట్టండి, కొంచెం దగ్గర పెట్టండి.
నాగేశ్వర మాస్టర్.
నైవేద్యం పెట్టండి నీళ్ళతో. ఓం భూర్భువః స్వః తస్సవితుర్వరేణ్యం. ఇంకేం తేవాలా నైవేద్యానికి? స్వీట్ ఏమన్నా?
ఏమైతే ఈ వారం లోపల చేయిస్తా. అట్టే మరి నువ్వు మార్పిస్తే మనం రేషన్ కార్డు ఊర్లో
మనవి కూడా మార్చేసి ఓట్లు ఉన్నాయి కదా అన్నీ ఆడ.
పెట్టారు.
ఓట్లన్నీ మార్చేసి ఏడుండవు.
అట్టే చేస్తా, అట్టే.
ఓట్లు కూడా వేసేసి
సరే, మీరు వచ్చి మాట్లాడండి, రాసుకోండి.
ఏడు
సాయంత్రం సబ్జెక్టే లేదు, కావాలని పాపం అడిగారు వీళ్ళు. వేయాల్సింది పట్టుబట్టే
లేదు, అట్లాంటి లేనే లేదు.
ఏడుకొండ ఆ చెట్టు కూడా వారంలో చెట్టు అరుగు చెప్పిన మనం సుధాకర్ చెప్తానని చెప్పా.
మాకు నీళ్లు మాకు చేసేది ఈయనే. ఏదైనా కూడా మేము చేయించింది రోడ్డు వేయించుకుంది కూడా ఈయన వల్లే. మేము తిరిగి తిరిగి వాళ్ళే వచ్చి చేసారు మాకు.
ఈ చెట్టుది సుధాకర్ వీళ్ళు వస్తారా చేయిస్తారు.
అదే కావాల్సింది మాకు. దేవుడి చెట్టు, దేవుడి చెట్టు లాంటిది.
ఇదిగో ప్రెసిడెంట్ ఎంపీడీసీ.
ఇదిగో మా నాయన, మా అన్నదమ్ముడు.
ఏమ్మా ఏం బాగున్నావా?
మీరే కదా నాయన మాకు బాగుపరిచింది రోడ్డు. ఎవరా మనం చూసిన వాళ్ళే లేదు. ముందు మాకు అది మీరే చేయాలి. అది చేసిన తర్వాత మాకు మీరే చేయాలి ఏదైనా కూడా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.